ఇవాళ వచ్చే నెల పదిహేడున వచ్చే నెల పదిహేడున హాజరు కండి. కేసీఆర్కు భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సామాన్లు. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ కూడా ఇచ్చిర్రు. ఇక ఈయన ఈయన మామూలు వ్యక్తి కాదు. ఏమనుకుంటాడంటే, ఏ ఏముందిరా మనము దోసుకునేదంతా దోసుకున్నాము, తెలంగాణలో మొత్తం బత్తలే చేసినాము, ఒకవేళ రెండేళ్ళు కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ మన తానికి వస్తారేమో, ప్రజలు పిచ్చి సన్నాసులు ఏం తెలుస్తుంది అనుకొని ఇలా మన బ్లేడ్తో కొరిగినట్టు కొరిగి రాష్ట్రాన్ని. ఇది ఇదో దొంగల ముఠా పాలన. ఇది కేసీఆర్ది పాలన అనుకుంటే ఇక ఆ పార్టీ కోసమో లేకుంటే ఎవరు ఏ పార్టీ సపోర్ట్ చేయాలనో అర్థం కానోళ్ళు, ఏం చేయాలనో అర్థం కానోళ్ళు మాత్రమే ఈ బీఆర్ఎస్ గురించి మాట్లాడతారు. రాష్ట్రంలో జరిగినటువంటి నిలువు దోపిడీ ఊర్లలో తెలియదు. కేసీఆర్ ఉచిత కరెంట్ ఇవ్వలేదా, వీళ్ళు మాట్లాడేది కేసీఆర్ రైతు బంధు ఇవ్వలేదా, ఇట్లాంటివి మాట్లాడతారు. నేను ఏమంటానంటే ఈ రెండు రెండు మూడు ఇచ్చి ఆ రెండింటి మూడు ఇచ్చి మభ్యపెట్టి ఆయన చేసినటువంటి అరాచకం దోపిడీ ఇంత అంత కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ నూటికి నూరు శాతం కేసీఆర్ నిలువు దోపిడీ చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని. అయితే ఈయనకు వచ్చినటువంటి సామాన్లో ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత సిగ్గుమాలిన పనులు చేయలేదు, ఇంత ఇజ్జత్ ఇద్దరు ఇజ్జత్ పోయేటువంటి విధానం కూడా కాలే. ఆ బీజేపీని ఆ బీజేపీని మచ్చిక చేసుకొని జైలు కోతలేడు అంతే తప్ప ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ టైంకు లోపలికి పోయేవాడే. వచ్చే నెల పదిహేడున హాజరు కండి. కేసీఆర్కి భూపాలపల్లి జిల్లాలో కోర్టు సామాన్య సామాన్యం చేసింది. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ సీతా సబర్వాల్ కూడా వచ్చినాయంట. ఇంకా అయిపోయి ఏమేది బాయ్. మేడిగడ్డ బ్యారేజ్ కుండపై ఈమె ఏం చేస్తుందంటే వికలాంగుల ఐఏఎస్లు కావద్దంటది ఈమె. ఈమెనే పరువు తీసుకున్నది. వీళ్ళు ఏంటంటే ఇంకా ఇంకా మాట్లాడద్దు. మేడిగడ్డ బ్యారేజ్ బ్యారేజ్ కట్టడంపై కేసు వేసినటువంటి భూపాలపల్లి వాసి రాజలింగం మూర్తి సెప్టెంబర్ ఐదున రావాలంటూ ఆగస్టులోనే కేసీఆర్కు కేసీఆర్ సహా ఎనిమిది మందికి సమన్లు జారీ చేసిన కోర్టు కేసీఆర్ స్మిత తప్ప మిగిలిన వారి తరపున అడ్వకేట్లు హాజరు. ఆ ఇద్దరికి మరోసారి నోటీసులు పంపినటువంటి కోర్టు. ఏముంది, మందిని ముంచిన పైసలు మస్తున్నాయి, అడ్వకేట్లు పంపుతారు. కానీ దోపిడీ చేసి మంచి అద్భుతంగా ఉండాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని గురుకులాలు పెట్టిండు, ఒక్కటి కూడా కట్టలే. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని గురుకులాలకు పక్క బిల్డింగ్లు కట్టామని చెప్తున్నది. కేసీఆర్ ఉరి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈయన పాలన చూసి. ఏం చేయాలో నీ పదేళ్ళల్లో మీ పాసిమోకాలకు ఒక్క గురుకులం కట్టలే. ఇలా ఐదేళ్ళల్లో అన్ని గురుకులాలు వెయ్యి గురుకులాలు కడతామంటుంది అంటే ఇక మీ సాగు సచ్చింది బెటర్. ఇది మీ పాలనకు ఈ పాలనకు ఎంత తేడా ఉందనేది చూడండి. ఇలా మీరు మాట్లాడాలి కాబట్టి కళ్ళు లేని కబోదులాగా ఏది పడితే అది మాట్లాడతారు. ఎవడైనా మాట్లాడంటే నా ముందర మాట్లాడితే చెప్తాను సంగతి ఏందనేది.